Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో ఆనియన్ సమోసా అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. 10 minutes 15 మినిట్స్లో అయిపోతుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక 2 కప్పుల మైదాపిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి ఇలా కలిపి అయితే పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల మైదాపిండి తీసుకొని అందులో వాటర్ వేసేసి ఇలా చిక్కగా కలిపి పెట్టుకున్నాను. అలాగే మిక్చర్ కూడా రెడీ చేశాను అనమాట. ఆనియన్స్ అలాగే కొంచెం సాల్ట్, కారం, ధనియా పౌడర్, అలాగే కొన్ని అటుకులు వేసాను. ఆనియన్స్ నుంచి వాటర్ వస్తాయి కాబట్టి అటుకులు వేసేసి ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇంకా మనమైతే కలుపుకున్న మైదాపిండి ఉంది కదా, అవైతే చిన్న చిన్న ఉండలు మనకి ఎంత సైజు కావాలో అంత సైజు చేసి అయితే పెట్టుకుంటున్నాను. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్నీ ముద్దలు అయితే చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవైతే ఫస్ట్ మనం చపాతీలాగా చేసుకొని తర్వాత ఒక మనం పెనం మీద అటు ఇటు ఒక అలా వేసి ఇలా తీయడమే, ఎక్కువసేపు ఉంచొద్దన్నమాట. మీకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చపాతీలాగా అయితే చేసుకోవాలన్నమాట. పల్చగా వస్తేనే బాగుంటాయి, మందం వస్తే సమోసాలు అనేవి క్రిస్పీగా రావన్నమాట. మనం పల్చగా చేసుకుంటేనే క్రిస్పీగా వస్తాయి. చూసారా, నేనైతే చపాతీలాగా తాల్చుకుంటున్నాను అన్నీ కూడాను. ఇవన్నీ తాల్చుకొని అటు ఇటు మంచిగా కొంచెం కాల్చుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై చేయాలి, మరి అంత అవసరం లేదు. వేడి పెనం మీద అటు ఇటు కాలుస్తే సరిపోతుంది. చూసారా, నేను ఇలా పల్చగా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. చూసారా, చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. నేను ఇంకా పెనం మీద వేసి చూసారా ఇలా ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా కాల్చుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలి. మనకు సమోసా ఎలా ఉంటుందో అలా ఎడ్జెస్ కట్ చేసుకొని మనం ఒక ఇందులో 2 పార్ట్స్ లాగా చేసుకొని ఇవైతే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా కట్ చేసిన పీసెస్ కూడా మనం ఫ్రై చేసుకొని ఆనియన్ మిక్చర్లో కలుపుకొని స్టఫింగ్ లాగా కూడా వాడచ్చు. నేనైతే అవి పిల్లల కోసం స్నాక్స్కి అయితే పక్కకు పెట్టేశాను. ఇలా మిడిల్లో కట్ చేసుకొని మనమైతే సమోసాలు ప్రిపేర్ చేసుకోవడమే. చూసారా, ఇలా నేనైతే కట్ చేసుకొని ఒకటి తీసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా ఉంది కదా, 2 టేబుల్ స్పూన్ల మైదా, అలాగే వాటర్ వేసి చిక్కగా కలిపి పెట్టాను కదా, అదైతే ఇలా స్ప్రెడ్ చేసుకొని నేనైతే సమోసాలా చుడుతున్నాను. చూసారా, ఇలా సమోసాలాగా అయితే పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, ఆనియన్ మిక్చర్ అయితే వేసుకొని ఇది మళ్ళీ మైదా పిండి పెట్టేసి క్లోజ్ చేసుకోవడమే. చూసారా, ఇలా కొంచెం నొక్కినట్టు పెట్టండి స్టఫింగ్ అనేది. ఇలా పెట్టేసి మళ్ళీ కొంచెం మైదాపిండి వేసేసి ఇలా పెట్టుకుంటే సమోసాలు అయితే అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇలా డీప్ ఫ్రైకి లో ఎన్ని పడితే అన్ని సమోసాలు అయితే వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా రావాలన్నమాట. క్రిస్పీగా అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని బౌల్లో వేసుకోవడమే. చూసారా, చాలా simple and tasty onion samosa అయితే రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఏ రెసిపీ కావాలన్నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.